Hello everyone, welcome to my channel Jobs Track Technical. మనకు last Sunday twenty first April రోజు జరిగిన Ramagundam Fertilizers and Chemicals Limited వారు కండక్ట్ చేసిన ఎగ్జామ్ ఏదైతే for the recruitment of non executive post ఏదైతే ఉందో W three and W six లెవెల్ది, దాని యొక్క ఆన్సర్ కీ అయితే వెబ్సైట్లో అప్లోడ్ చేయడం జరిగిందని చెప్పి మనకు క్యాండిడేట్స్కి మెయిల్ అయితే పంపడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు answer keys will be available on website from twenty fourth fourth నిన్న సిక్స్ పిఎం నుంచి twenty seventh four two thousand twenty four six P M వరకు అయితే ఉంటుంది. ఏమైనా ఆబ్జెక్షన్స్ ఉంటే అవి రేజ్ చేయండి అని చెప్పి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అండ్ ఆన్సర్ కీ ఎలా చెక్ చేసుకోవాలనే ప్రాసెస్ చూసుకుందాం ఒకసారి. గూగుల్కి వెళ్ళి RFCL అని టైప్ చేయండి. RFCL అని టైప్ చేసిన తర్వాత కింద మనకు కెరియర్స్ అనే ఒక లింక్ ఉంటుంది. ఆ లింక్ మీరు ఓపెన్ చేసినట్టయితే మీకు ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. దీంట్లో కరెంట్ కెరియర్ ఆపర్చునిటీస్ అని చెప్పి ఇక్కడ ప్రజెంట్ రిక్రూట్మెంట్స్ ఏవైతే నడుస్తున్నాయో కంపెనీలో అయితే డిస్ప్లే చేయడం జరుగుతుంది. దీంట్లో మనకు recruitment of non executives W three and W six level ఏదైతే ఆప్షన్ ఉందో దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా detailed advertisement, click here to apply and click here for further details అని ఉంటుంది. సో మీరు ఈ click here for further details ఏదైతే ఉందో దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేసినట్టయితే మీకు అక్కడ అక్కడ ఆ లింక్ క్లిక్ చేసినట్టయితే మీకు ఇక్కడ ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. Click here to view question paper cum answer key for written test held on twenty first April two thousand twenty four అని చెప్పి ఈ లింక్ ఓపెన్ ఈ పేజ్ ఓపెన్ తర్వాత ఈ లింక్ ఏదైతే ఉందో ఈ లింక్ మీద క్లిక్ చేయండి. ఈ లింక్ మీద క్లిక్ చేసినట్టయితే మీకు నెక్స్ట్ ప్రాసెస్ ఏదైతే మీ డీటెయిల్స్ అడుగుతుందో ఓపెన్ చేయడానికి మీ ఆన్సర్ షీట్ అది డిస్ప్లే అవుతుంది. అక్కడ క్లిక్ చేసినట్టయితే మీకు ఇక్కడ లాగిన్ డీటెయిల్స్ అడుగుతుంది. మీ ఈమెయిల్ ఐడి ఏదైతే అప్లికేషన్ అప్లై చేసినప్పుడు పెట్టారో ఈమెయిల్ ఐడి, ఆ valid email I D, post applied for ఏ పోస్ట్కి అయితే అప్లై చేశారో అది సెలెక్ట్ చేసుకుని, అండ్ పాస్వర్డ్ రిజిస్ట్రేషన్ అప్పుడు జనరేట్ చేసుకున్న పాస్వర్డ్ ఏదైతే ఉందో అది చేసి సబ్మిట్ అని కొట్టండి. సబ్మిట్ అని కొట్టినట్టయితే మీకు ఆన్సర్ షీట్ అనేది ఓపెన్ అవుతుంది. అది మోడల్ ఆన్సర్ షీట్. మీరు అంటే మనకు జనరల్గా ఎగ్జామ్స్లో మనం అప్లై మనం మన ఆన్సర్కి మనకు డిస్ప్లే అవుతుంది కదా, అలా లేదు. ఇక్కడ only model sheet model answer key ఒకటి డిస్ప్లే అవుతుంది. మనం అటెంప్ట్ చేసిన క్వశ్చన్ అక్కడ మన మనం అటెంప్ట్ చేసిన ఆన్సర్ అయితే అక్కడ డిస్ప్లే అవ్వట్లేదు. ఓన్లీ మోడల్ ఆన్సర్స్ మాత్రమే డిస్ప్లే అవుతున్నాయి. జనరల్ ఆన్సర్స్ జస్ట్ రఫ్గా ఒక మోడల్ ఆన్సర్కి అయితే రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో మీకు ఏమైనా ఆబ్జెక్షన్స్ ఉంటే రేజ్ చేయండి అని చెప్పి ఆ ప్రాసెస్ కూడా ఆ లింక్ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది. సో క్యాండిడేట్స్ ఎవరైనా మీరు సండే రోజు ఎగ్జామ్ ఇచ్చి ఉంటే ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఇచ్చి ఉంటే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ట్వంటీ సెవెంత్ వరకు అయితే ఆన్సర్ కీస్ అవైలబుల్లో ఉంటాయి. ఏమైనా అబ్జెక్షన్స్ ఉన్నా మీరు రేజ్ చేయొచ్చు. ఈ ఛానల్లో అప్లోడ్ చేసే కంటెంట్ మీకు ఇన్ఫర్మేటివ్ అనిపించుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.